Friends, welcome to my channel Chandrakala blouses అండి. ఈ షాప్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్ ఎల్బీనగర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 30 గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. చాలా వెరైటీస్ వచ్చాయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ అనేది పెట్టండి. చూడండి, మొత్తం వెల్వెట్ అండి. టోటల్ వెల్వెట్ మీద సిస్టమ్ వర్క్ వస్తుంది, ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. ఇది చూడండి, చాలా నీట్గా ఇచ్చాడండి. హ్యాండ్స్కి కూడా వర్క్ మొత్తము. బ్యాక్ సైడ్ సింపుల్ వర్క్ అండి. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు ఇట్లా చూడండి, చాలా బాగుంటుంది. 38 వరకు వస్తుందండి సైజు. మంచి వైన్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్ మాత్రం. ఇదిగోండి, కాఫీ షేడ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోవాలండి, లిమిటెడ్ స్టాక్ ఉందండి. చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. నేవీ షేడ్ అండి. నేవీ కూడా అన్నిటికీ వస్తుందండి. ఇది సిల్వర్ అండ్ గోల్డ్ వర్క్తో ఇచ్చామండి, కాబట్టి అన్నిటికీ మీరు యూస్ చేసుకోవచ్చు. రాయల్ బ్లూ అండి. చూడండి, రాయల్ బ్లూ మీద ఎంత ముద్దుగా కనిపిస్తుంది. చాలా బాగున్నాయండి. డార్క్ రామా గ్రీన్ అండి. ఇది కూడా పట్టు శారీస్ కలర్స్ అండి. ఇవన్నీ పట్టు శారీస్ కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మెరూన్ షేడ్ అండి. మెరూన్ కూడా చాలా వాటికి వస్తుంది. ప్రతిదానికి ఎల్బో హ్యాండ్స్ అండి. డార్క్ గ్రీన్ అండి. ఇది కూడా పట్టు శారీ కలరు. చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోవాలండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాం మనము. ఇదిగోండి, బ్లాక్ మాత్రం చాలా బాగుందండి. గోల్డ్ అండి. గోల్డ్ కూడా అన్నిటికీ వస్తుందండి. లాస్ట్ కలర్ అండి, రెడ్ అండి. రెడ్ కూడా చాలా మంచి రెడ్ వచ్చింది, మిర్చి రెడ్. ఇది కూడా పట్టు శారీస్ కలర్స్. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోవాలండి, లిమిటెడ్ స్టాక్. చాలా అంటే చాలా బాగున్నాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ వీడియోస్ వస్తూ ఉంటాయి. షాప్కి విజిట్ అవుతే ఇంకా చాలా కలెక్షన్ చూస్తారు. Thank you.